బొలిశెట్టి గారు, స్టార్ క్యాంపెయినర్ల జాబితాని ఈరోజు జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు. మీరు కూడా ఉన్నారు ఆ స్టార్ క్యాంపెయినర్లు. వీళ్ళందరూ చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడానికి వచ్చారు. పవన్ కళ్యాణ్ రూపంలో, షర్మిల రూపంలో, బీజేపీలో ఉన్న పసుపు కమలాలని పేరుతో ఎవరైతే సీఎం రమేష్, సుజనా చౌదరి, XYZ వీళ్ళందరూ ఇంక్లూడింగ్ పురంధరేశ్వరి, వీళ్ళందరూ కలిసి ఒకవైపు ఉన్నారు, నేను ఇంకొకళ్ళని ఒక్కడిని ఒకవైపు ఉన్నాను అనే ఒక మెసేజ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్పీచ్లో కనిపించింది. ఇది రాజకీయంగా దీన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అన్నది అర్థమవుతుందండి అందరికీ. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనకి ఒక భయం పట్టుకుంది. ఎందుకంటే వీళ్ళందరూ కలిసిపోయారు, ఏది అవుతుంది ఏదవుతుందో. ఎందుకంటే బేసిక్గా జగన్ రెడ్డి గారికి భయం లేకపోతే ఈ విభజన గురించి, అంటే ఇందాక మా మిత్రుడు చెప్తూ విభజన గురించి మాట్లాడుతూ పాపం ఈయనేమో చేయలేనట్టు, విభజన హామీకి కత్తిచ్చింది ఆర్టికల్ 3 ప్రకారం విభజించమని కత్తిచ్చింది జగన్మోహన్ రెడ్డి కదా. ఇందాక పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పినట్టు ఒక సిపిఎం ఆ చెప్పుల పార్టీ లేనే లేదనుకోండి, లాస్ట్ మినిట్లో అటు నుంచి తిప్పిపెట్టిన పార్టీ అది పార్టీ కాదు. ఒక సిపిఎం మాత్రం ఫామ్గా నిలబడింది అంతే. ఇప్పుడు కాంగ్రెస్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసింది ఎవరండి? కాంగ్రెస్ని రూపాంతరం కదా, పాము చర్మం తోలు వదిలేస్తే ఎలాగ వదిలేస్తుందో అలాగా వైఎస్ఆర్ మొత్తం లోపల దూరి కబ్జా చేసి అటు రాష్ట్రాన్ని కుదేలు చేసి కొడుక్కి కట్టలు పెట్టారు డబ్బు. ఆ తర్వాత ఆ డబ్బు తీసుకుని కొడుకిచ్చి మొత్తం పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కొనేసి భయపెట్టి కొనేసి ఇది చేసి అది చేసి మొత్తానికి ఆ సూట్ కేస్ కంపెనీలని పెట్టి డబ్బు తినేస్తున్నాడు అన్న అతను ఒక మంత్రి. అసలు నువ్వే తండ్రి చావుకు కారణం, నువ్వే చంపేసి ఉంటావు అన్న బొత్స ఇంకొక మంత్రి. ఇప్పుడు అవన్నీ ఎవరు చేస్తారండి? అది ఎవరు ఇప్పుడు అలా తిట్టినోడిని న్యాయంగా ఎవరు ఉంచరు కదా, బతిమ దూరంగా పడతారు కదా. ఎవరైతే నువ్వు సూట్ కేసులు పెట్టి కంపెనీలు పెట్టి లక్షల కోట్లు తినేసావన్నారో ఆయన ఒక మంత్రి. ఎవడైతే తండ్రిని చంపాడంటాడో ఆయన ఒక మంత్రి. ఎవరు ఇప్పుడు ఇక్కడ అన్ని ఎలాగొచ్చారండి ఆయన అధికారంలోకి? 2019లో రజనీకాంత్ గారు అధికారంలోకి రావడానికి 4 కారణాలు. ఒకటి సానుభూతి, తండ్రి చనిపోయాడని ఒకటి, బాబాయ్ చచ్చిపోయాడని ఒకటి, నా మీద హత్య చేశారని ఒకటి, వీళ్ళందరూ కలిసి నన్ను ఏదో అన్యాయం చేసేస్తున్నారని చెప్పి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే రాజన్న బిడ్డ అని ఇచ్చారు. అయిపోయింది. ఇప్పుడు ఆ బిడ్డ ఛాన్స్ అయిపోయింది, ఇంకో బిడ్డ వచ్చింది. ఈ బిడ్డ వచ్చి నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, నన్ను కూడా రాజన్న బిడ్డ అంటుంది ఆవిడ. రాజశేఖర రెడ్డి
ఆ బిడ్డకి మీకు సంబంధం ఏం లేదా?
ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి. ఆ బిడ్డకి అన్నదమ్ములు ఇప్పుడు రక్త సంబంధం చాలా బలమైందండి. పైగా ఎన్ని డ్రామాలు ఆడినా రక్త సంబంధం చాలా బలమైంది. వాళ్ళు
మరేంటి వాళ్ళిద్దరు ఏదో తిట్టుకుంటున్నారు, అన్న చెల్లెళ్ళు ఇద్దరు తిట్టుకుంటున్నారు కదా సార్. చెల్లి ఎక్కువ తిడుతుంది, అన్న ప్రస్తుతం తక్కువ తిడుతున్నారు.
ఏం తిట్టుకోవడం లేదు సార్. ఈ డమాబుస్లన్నీ మాట్లాడడం కాదండి. బేసిక్ థింగ్ ఏంటంటే ఈ కుటుంబం ఎలాగైనా సరే అధికారం పోకూడదు అనుకుని నిర్ణయించుకొని విడిపోయి ఇప్పుడు డ్రామా ఆడుతున్నారు, అంతకుమించి ఇంకేం లేదు. బేసిక్ ఏంటంటే ఈవిడ ఇదివరకు అన్నోదులు బాణాన్ని వచ్చింది కదా, అన్నోదులు బాణాన్ని వచ్చింది. ఇప్పుడు అన్న మీద పూర్తిగా టార్గెట్ ఆవిడ గట్టిగా చేయడం లేదు. చెల్లి పేరు ఎత్తడానికే భయపడుతున్నాడు ఆయన. ఈయనంటే పవన్ కళ్యాణ్ అని పేరు ఎత్తితే ఒకవేళ జనాలు ఎక్కడ చప్పట్లు కొట్టేస్తారని భయంతో దత్తపుత్రుడు అంటాడు. ఎందుకంటే దత్తపుత్రుడు అంటాడు, ఇప్పుడు ఈయన చెత్తపుత్రుడు కాబట్టి దత్తపుత్రుడు అంటాడు. పవన్ కళ్యాణ్ గారికి ఒక పార్టీ ఉంది, ఎవడు చూసినా చంద్రబాబు నాయుడు అంటే ఇద్దరు బలం ఎలాంటిదంటే చంద్రబాబు నాయుడు ఇదివరకు రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నప్పుడు చెప్పేవారు, ఈయన అధికారంలో ఉండగా ఆయన ఏమనేవాడు కాదు, ఆయన అధికారంలో ఉండగా ఈయన అనేవాడు కాదని. ఇప్పుడు ఏ పార్టీ బలం వచ్చినా సరే చంద్రబాబు నాయుడుకి జతకట్టే కార్యక్రమం చేస్తున్నాడు. దగ్గరుండి మార్కెటింగ్ అంటే చంద్రబాబు నాయుడుకి ఒక మార్కెటింగ్ ఏజెంట్ లాగా తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి. బేసిక్ థింగ్ అండి, ఈయన 10 ఏళ్ళు ట్రయల్ తప్పించి, ట్రయల్ అంటే ట్రయల్కి వెళ్లకుండా, కోర్టుకు వెళ్లకుండా, హాజరవ్వకుండా 10 ఏళ్ళు తప్పించి తిరిగిన వ్యక్తి నాకు తెలిసి ఇంత పెద్ద కేసులు ఎదుర్కొన్న వ్యక్తి ఫస్ట్ టైం ఈయన. ఆఖరి సుప్రీంకోర్టు, అత్యంత పెద్ద కోర్టు అయిన సుప్రీంకోర్టు కూడా చీవాట్లు పెట్టినా సరే ఈయన ట్రయల్కి వెళ్లకుండా ఏదో ప్రజల సేవకి నాకు నేను వెళ్ళకపోతే కుదరదు, ఇప్పుడు రామ్ జన్మభూమికి వెళ్ళడానికి ఖాళీ లేదు ఆయనకి, కోర్టుకు వెళ్ళడానికి లేదు, ఇంకెక్కడికైనా తిరుగుతుంటాడు. పరదాల మాటను తిరిగి ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూసారంటే పరదా ఆచారం ఇదివరకు ఆడవాళ్ళకు ఉండేది, కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళ కంటే పడకుండా రాత్రి ముస్లిమ్స్ బురకా వేసుకుని తిరిగేవారు. ఇప్పుడు అలాగే పరదాల మాటను తిరుగుతున్నాడు ఈయన. ప్రజారంజక పాలన అయితే బ్రహ్మాండంగా ఉండేది కదా, ఎక్కడ ప్రజారంజక పాలన? ఆఖరికి ఇప్పుడు ఇవాళ అంగన్వాడీ మహిళలు కూడా రోడ్డు ఎక్కి తిడుతున్నారు.
రజనీ గారు, మీరు అడిగిన దానికి సత్య గారు చెప్పిన దానికి ఏమైనా ఏమైనా ఇది ఉందండి?
హరిదాస్ వద్దు, హరికథ వద్దు, మధ్యలో సైడ్
మీరు అడిగింది ఒకటి, సత్య గారు చెప్తున్నది ఇంకోటి.
సార్ ఆయన రూమ్లో ఉన్నాను, ఆయన మాట్లాడితే నేను మాట్లాడితే వినపడదు.
మీరు అడిగింది ఏంటి? ఏ స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నటువంటి వాళ్ళు దాని గురించి అడిగారు. మీరు అది అడగకుండా ఇంకో దానికి మళ్ళీ అంతా ఆవు కథ ఎందుకండి?
అరే అది కాదండి, మీ సీఎం ఏమో సొల్లు వాగితే చెప్పాల్సిన పని నాకేముందయా?
అసలు విషయం మీరు అడిగిన దానికి సమాధానం చెప్పమన్నాడు సత్య గారిని.
ఒక్కటి రజనీ గారు, ఈ క్రాస్ టాక్ కుదరదండి, నేను అయిన తర్వాత సమాధానం చెప్పానండి.
Okay
ఆ CM ఒక సొల్లు వాగితే ఆ సొల్లుకి సమాధానం చెప్పాల్సిన పని నాకు లేదు, అర్థమైందా?
okay
స్టార్ క్యాంపెయినర్ అడవడని చెప్పడానికి స్టార్ క్యాంపెయినర్ ఇప్పుడు మీకు ఎవరన్నా తెచ్చుకుని పెట్టుకోండి ఏ క్యాంపెయినర్, మాకు ఏ క్యాంపెయినర్ అక్కర్లే, మా పవన్ కల్యాణ్ చాలు, అర్థమైందా? ఆయన వస్తున్నాడంటే జనాలు వస్తున్నారు, మీ వాడు వస్తున్నాడంటే జనాలు పారిపోతున్నారు, అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. స్టార్ క్యాంపెయినర్స్ మీకు అవసరం, మాకు లేదు. మేము కూడా పని చేయాల్సిన అవసరం మాకు, ఊడికలు చేయాల్సిన అవసరం మాకు లేదు.
అవును, చంద్రబాబు నాయుడు వస్తే పారిపోతారని స్టార్ క్యాంపెయినర్గా పవన్ కళ్యాణ్ తీసుకొస్తే జనాలు అలాగా బలవంతంగా నిలబెట్టుకుంటున్నారనమాట.
పోయిన హరికథలే చెప్పుకోవాలి, మీకు టికెట్ కూడా లేదు, ఇంకా హరికథలే. ఇప్పుడు చాలా మందికి టికెట్లు ఎందుకు తీశారంటే మీరు మీ నియోజకవర్గాల్లో పనిచేయడం మనిషి హరికథలు చెప్తున్నారని. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, విషయం మాట్లాడండి, అంతేగాని ప్రాస
ఎందుకండి అలా చెప్తారు? మీకు ఏంటి తెలుసు సత్య గారు చెప్తారు? మీరు ఎక్కడైనా మీరు నిలబడండి, తెలుస్తుంది.
వద్దండి. ఒకప్పుడు అనుకున్నాం,
మాకు టికెట్ లేదని మీరెవరు చెప్పడానికి?
మాట్లాడదామని అవుతుంది కదా,
నా టికెట్ మా నాయకుడు నాకు ఇస్తున్నా లేదో మీకేం తెలుసు? మాకు తెలుసా? ఇలా మీరు చెప్పినట్టుగానే మీరు చెప్తేనే ఇస్తారు అనుకుంటున్నారా? మా టికెట్ లేకపోతే సత్య కాదు కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకే సిగ్గుచేటు.
బాగా తెలుసు.
నాకెందుకు టికెట్ ఉండదు? నిజాయితీపాడుగా ధర్మశ్రీ ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా టికెట్ గ్యారెంటీగా మాకే ఉంటుంది. టికెట్ లేకపోవడం అంటే మీరైనా అనుకుంటే ఎలాగా?
right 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 right
ఇవన్నీ
మా
right right okay
మీకు
నాయకుడికి నా పట్ల విశ్వాసం ఉంది, డెఫినెట్గా
okay okay.
అది కాదు.
గుర్తిస్తాడు, అది వేరు. బట్